హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నిన్న నేనైతే ఒక వీడియో పెట్టాను కదా, మా పాపకు నేను ఫస్ట్ కుట్టిన డ్రెస్ అని చెప్పి ఈ వీడియో పెట్టాను. ఈ వీడియో అయితే నిన్న బాగా రీచ్ వెళ్ళింది. ఆల్మోస్ట్ 1000 వ్యూస్ అయితే దాటిందండి ఈ ఫ్రాక్ నేను పెట్టిన వీడియోకి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ వీడియోకి 1000 వ్యూస్ రావడం అనేది. ఎందుకంటే యూట్యూబ్లో నేను ఎప్పుడు వీడియోస్ పెట్టను అనమాట, వెళ్తాయా లేదా, జనాలు చూస్తారా లేదా అని. కానీ నిన్న ఈ వీడియో అయితే నాకైతే ఓకే మనం కూడా పెట్టచ్చు అని అనిపించింది. 1000 వ్యూస్ వచ్చిన తర్వాత మనం గమ్ముగా ఉంటామా, ఇంకా వీడియోస్ పెట్టేయాలనిపిస్తూ ఉంటుంది కదా. అందుకే ఈరోజు మరికొన్ని నేను కుట్టిన ఫ్రాక్స్ తీసుకొని మీ ముందుకైతే వచ్చేసాను. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? ముందుగా బాగా ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ అండి ఇది. ఫ్యాబ్రిక్ అయితే చూస్తున్నాం కదా ఎంత ట్రెండింగ్లో ఉంది. ఇది స్పేస్ సిల్క్. ఈ స్పేస్ సిల్క్ శారీ తీసుకున్నాను నేను, కట్ పీస్లో తీసుకున్నాను. నాకు 5 మీటర్ శారీ 300 రూపీస్కి వచ్చింది. ఈ శారీని మా పాపకు కుట్టాను కాబట్టి ఎందుకు శారీ వేస్ట్ చేయడం అని చెప్పేసి డబల్ లేయర్ వేసాను. అప్పటికి కూడా క్లాత్ అయితే మిగిలింది చూడండి. 2 లేయర్స్ వేసాను. 2 లేయర్స్ వేసి లోపల లైనింగ్ అయితే క్రేప్ లైనింగ్ అయితే యూస్ చేశాను. క్రేప్ పెట్టేసి హ్యాండ్స్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి స్లీవ్స్, వాటర్ ఫాల్ స్లీవ్స్ అంటారో మరి ఏమంటారో నాకు తెలీదు, నేనైతే ఈ స్లీవ్స్ పెట్టేశాను. అసలు వేసుకుంటే ఎంత క్యూట్గా ఉండిందంటే మా పాపకి dress. Same as usual back side knots అయితే చిన్నపిల్లలకి కంపల్సరీ కదా, ఎందుకంటే కరెక్ట్గా ఫిట్టింగ్ ప్రకారం వాళ్ళు వేసుకోలేరు కాబట్టి. బ్యాక్ సైడ్ అయితే సేమ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ ఎలా వస్తుందో బ్యాక్ కూడా అలాగే వస్తుంది. కాకపోతే నేను బ్యాక్ మాత్రం కొంచెం ఓపెన్ ఇస్తాను చూడండి, చిన్న కట్ పెట్టి చిన్న ఓపెన్ ఇచ్చాను అనమాట. ఎందుకు అంటే వాళ్ళు వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి. ఇక్కడైతే హుక్స్ అయితే పెట్టేశాను, అప్పుడు నెక్ జారడం అలా ఏముండదు. ఇది ఫ్రాక్ అయితే ఇది ఎలా ఉంది. నెక్స్ట్ ఫ్రాక్ చూపిద్దాం. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది బ్లాక్ కలరు రేయాన్ కాటన్ అనమాట. నాకు బ్లాక్ చాలా ఇష్టం, మా పాపకు కూడా బ్లాక్ చాలా బాగుంటుంది, అందుకని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఇది కొంచెం బాగుంది ఫ్యాబ్రిక్, కొంచెం వెస్ట్రన్ స్టైల్లో కుడదామని చెప్పి దీన్ని హ్యాండ్ కర్చీఫ్ మోడల్ అంటారు కదా, ఆ మోడల్లో స్టిచ్ చేశాను. మా పాప అయితే దీన్ని తోకలు వస్తుంటుంది, మమ్మీ తోకలు తోకలుగా ఉంటుంది కదా ఆ డ్రెస్ మమ్మీ అని అడుగుతూ ఉంటుంది. దీనికి నేను ఫ్రంట్ అయితే రెడీమేడ్ స్టైల్లో ఉండాలని మిడిల్లో ఫ్రిల్స్ పెట్టాను. ఇక్కడ ఇలా ఫ్రిల్స్ పెట్టి, వీడియోలో కనిపిస్తుందా క్లియర్గా, ఇక్కడ ఫ్రిల్స్ పెట్టి మిడిల్లో మళ్ళీ ఒక క్లాత్ అయితే జాయిన్ చేశాను. దీన్ని నేను కాటన్ లైనింగ్ యూజ్ చేశాను. బ్యాక్ సైడ్ జస్ట్ ఏం ఉండదండి, సింపుల్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఓపెన్ ఇచ్చేసి హుక్ అయితే పెట్టేశాను. ఇదండి, ఇలా సింపుల్గా ఉంటుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రాక్ చూపిస్తాను.
నెక్స్ట్ అయితే ఇది కాటన్ అండి. మామూలుగా పెద్దవాళ్ళు బ్లౌజెస్ కుట్టించుకుంటూ ఉంటారు కదా తాన్లలో, ఆ క్లాత్ తీసుకున్నాను నేను. మా పాప మమ్మీ నాకు షార్ట్ టాప్ కుట్టు మమ్మీ, నేను లెగ్గిన్ వేసుకోవాలి అని అడుగుతా ఉంది. దానికోసం అని చెప్పి షార్ట్గా 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను. దీనికైతే 1 మీటర్ సరిపోయింది దానికి. సేమ్ చిన్న చిన్న కుచ్చులు పెట్టి కుట్టాను. దీనికి ఏం కూడా యాడ్ చేయలేదు. కాకపోతే నెక్ మాత్రం ఈ మధ్యకాలంలో ట్రెండింగ్లో ఉంది కదండి, ఇలా టై మోడల్ నెక్కి ఇలా థ్రెడ్ వస్తుంది కదా, ఆ టైప్ కుట్టాను. ఇటు పక్క థ్రెడ్ మా పాప పీకేసింది, నేను ఇప్పుడు చూసుకున్నాను, మీకు వీడియోలో చూపిద్దామంటే లేదు. ఇదండి సేమ్ బ్యాక్ సైడ్ ఓపెన్ ఇచ్చి సింపుల్గా కుట్టాను అనమాట. దీని కిందకి బ్లాక్ లెగ్గిన్ వేసుకుంటున్నాము. నేను వీలైతే ఫొటోస్ కూడా యాడ్ చేస్తానండి. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది సిల్క్ అండి క్లాత్. ఇది జార్జెటా మరేంటో నాకు ఐడియా లేదు. ఇది నేను కట్ పీస్లో తీసుకున్నాను. 5 మీటర్స్ 200కి వచ్చింది నాకు. బార్డర్ వచ్చింది పైన కింద. అయితే నేను బార్డర్ని అయితే కట్ చేసి ఇది అంబ్రిల్లా వేశాను, ఎక్కువ క్లాత్ ఉంది కదా అని అంబ్రిల్లా వేసి కింద వచ్చిన బార్డర్స్ని సపరేట్గా జాయిన్ చేశాను. మళ్ళీ సపరేట్గా జాయిన్ చేశాను ఫ్రిల్ వచ్చేలాగా, ప్లెయిన్గా లేకుండా కింద ఏదైతే బార్డర్ వచ్చిందో దాన్ని నెక్కి పెట్టాను. సేమ్ అదే బార్డర్ తోటి ఫ్రిల్స్ పెట్టాను స్లీవ్స్ కోసం. బాగుంది కదా. బ్యాక్ సైడ్ దీనికి నేను క్రేప్ లైనింగ్ అయితే యూస్ చేశాను. క్రేప్ లైనింగ్ యూస్ చేసి స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఫ్రాక్ చూద్దాం. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. నేను నెల్లూరులో తక్కువ కాస్ట్కి ఎక్కడ దొరుకుతుందో నేనైతే మీకు చూపిస్తాను. ఇదైతే ఇక్కత్ మోడల్ అనమాట. ఇది రేయాన్ కాటనే, కాకపోతే ప్రింట్ మాత్రం ఇక్కత్ స్టైల్లో ఉంటుంది. ఇది నాకు ఆల్మోస్ట్ మీటరు 180 రూపీస్ పడింది. ఇది ఎక్కడ తీసుకున్నానంటే నెల్లూరులో దినేష్ అని షాప్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది దినేష్ అంటే, వాళ్ళ దగ్గర తీసుకున్నాను మీటరు. ఇది 1.5 మీటర్ తీసుకున్నాను. దీనికి నేను సింపుల్గా స్టిచ్ చేశాను. ఇక్కడ 3 బౌల్స్ పెట్టాను, హెవీగా లేకుండా, ఎందుకంటే హెవీగా ఉంటే పిల్లలు వేసుకోలేరు. బౌల్స్ పెట్టి సైడ్ నాట్స్ పెట్టాను, థ్రెడ్స్ పెట్టాను కట్టుకోవడానికి. Just open, back side open ఇచ్చాను. చాలా సింపుల్గా ఉంటాయి ఇవి, పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటాయి. చూడ్డానికి కూడా వేసుకుంటే చాలా క్లాసీగా ఉంటాయండి ఈ టైప్ వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ ఫ్రాక్ అండి. సేమ్ ఇది కూడా రేయాన్ క్లాత్ ఇది. దీనికైతే రెడీమేడ్ డ్రెస్కి ఇచ్చినట్టుగా మిడిల్లో నేను స్టిచ్చెస్ వేసాను లేయర్ లాగా. చూడండి ఇలా ఇలా వేసాను అనమాట. బాటమ్ పార్ట్ వచ్చేసి 3 లేయర్స్ వేసాను. 1 2 3, 3 లేయర్స్ వేసాను. చాలా హెవీ గేరా వచ్చింది దీనికైతే. చూడండి పెద్దవాళ్ళ ఫ్రాక్ వచ్చినట్టు వచ్చింది.
బ్యాక్ సైడ్ బ్యాక్ ఓపెన్ ఇచ్చాను, సైడ్ థ్రెడ్స్ పెట్టాను. దీనికి నేనైతే కాటన్ లైనింగే యూజ్ చేశాను. ఎందుకో దీనికి సాటిన్ వేయలేదు, సాటిన్ కానీ క్రేప్ కానీ వేయలేదు. ఎందుకంటే క్లాత్ బాగుంది, థిక్గా ఉంది కాబట్టి కాటన్ సరిపోతుందిలే అనిపించింది. సో ఎలా ఉంది ఫ్రాక్? నెక్స్ట్ ఇది అండి, ఇది కూడా రేయాన్ కాటనే. ఇది కూడా నేను బిట్స్గా తీసుకున్నాను. సేమ్ దీనికి సింపుల్గా కుట్టాను. దీనికి కూడా 2 లేయర్స్ వేసాను. పైన ఫ్రిల్స్ పెట్టి కింద ఎక్కువ ఫ్రిల్ వచ్చేలాగా పెట్టాను. చూడండి, దీనికైతే ఇక్కడ ఫ్లవర్ అటాచ్ చేశాను. ఈ ఫ్లవర్ పెట్టి దీని మిడిల్లో ఏదో ఒక స్టోన్ కావాలి కదా అని చెప్పి దానికి ఒక 2 రోజుల ముందే మా పాప సోఫాకు ఉండే స్టోన్ బీగి పెట్టేసింది. సరే ఆ స్టోన్ పడేద్దాం అనుకున్న, అయినా ఎందుకులే ఇలా యూజ్ చేసుకోవచ్చు, దేనికో దానికి పెట్టచ్చు అని చెప్పి ఈ ఫ్రాక్ పెట్టేశాను. సెట్ అయింది. బ్యాక్ సైడ్ సేమ్ అన్ని ఫ్రాక్స్కి ఎలా ఇస్తానో ప్రతి ఫ్రాక్కి నేనైతే ఇలా బ్యాక్ ఓపెన్ ఇస్తాను, వేసుకోవడానికి వీలుగా ఉంటుందని నాట్స్ ఇచ్చేసాను. ఎలా ఉంది ఫ్రాక్? నేను కుట్టిన ఈ ఫ్రాక్స్ కనుక మీకు నచ్చినట్లయితే, ఒకవేళ ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఈ వీడియోస్ కనుక చూసినట్లయితే మీ పిల్లలకి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ నెల్లూరు సరౌండింగ్స్లో ఎవరైనా ఉండి ఇలాంటి ఫ్రాక్స్ కుట్టించుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? అప్పటి వరకు నా వీడియోస్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు ఇలాగే ఇవ్వండి. Thank you.